Praise the Lord. బాగున్నారండి? ఈరోజు మనం ఫస్ట్ కొరింథీయులకు మనం కొంచెం కంటిన్యూషన్ ఉండిపోయిందండి, అది చూద్దాము. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. చూసారండి, జ్ఞానులను సిగ్గుపరచడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నారు? మేము జ్ఞానులం, గొప్పవారం, మాకు అన్నీ తెలుసు, అంతా తెలుసు, వీళ్ళకేమీ తెలీదు అన్నటువంటి ఆ జ్ఞానుల్ని ఎందుకు అంటే ఇట్లాంటి వాళ్ళని దేవుడు ఎన్నుకున్నారు. ఏ శరీరి కూడా దేవుడి మీద అతిశయించకూడదు. ఒక జ్ఞానిని దేవుడు ఎన్నుకున్నారు అనుకోండి, నా జ్ఞానాన్ని బట్టే ఇదంతా కలిగింది అంటారు కదా. అదే జ్ఞానం లేనివారు, వాళ్ళకి తెలుసు వాళ్ళకి జ్ఞానం లేదని. ఈ జ్ఞానం లేనివాడిని దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసుకుంటే అతిశయించడానికి అక్కడ ఏం లేదు. చూసారా, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. వెర్రోలు, పిచ్చోలు, వీళ్ళకేం తెలీదు వీళ్ళు అంటారు కదా, గొర్రెలు మేకలు ఎటెటు అంటారు. అట్లాంటి వాళ్ళని దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా చూడండి, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు. ఇవన్నీ నిజంగా నా జీవితంలో అనుభవపూర్వకంగా నేను తీసుకున్న విషయాలు. ఎక్కడ బలహీనుడో అక్కడ బలవంతుడు. దేవుని కృపచేత నువ్వు బలవంతుడు అవునా? అర్థం కాదు మనుషులకి. ఎక్కడి నుంచి బలాన్ని పొందుకుంటున్నారు? మేము ఎంతో వీళ్ళు బలహీనులు అనుకున్నాం, మీరు ఎంత వెర్రోళ్ళు అనుకున్నాం, వీళ్ళంత పిచ్చోళ్ళు అనుకున్నాం, కానీ బలం ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి? దేవుని అందే నీతి బలంలో ఉన్నాయని ఒక దినాన్ని మనుషులు తెలుసుకోగలుగుతారు. దేవుని అందే, యేసుప్రభునందే సమస్తమైన బుద్ధి జ్ఞాన సర్వసంపదలు గుప్తమై ఉన్నాయని మనుషులకి అర్థమవుతుంది. ఎలాగా? త్రూ మా ద్వారా. మేము లోకంలో వెర్రోళ్ళం, లోకంలో బలహీనులము, లోకంలో తృణీకరించి చూడండి ఇంకా వెనకాల ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు దేవుడు లోకంలో నీచులైన వారిని, అంటే త్రోసివేసి వీళ్ళు ఎందుకు పనికిరారు, అక్కడ దేవుడు ఉంటారు. నీచులైన వారిని, మేము ఎన్నికైన వాళ్ళు, మేము గొప్పవాళ్ళు, మేము అలాంటి వాళ్ళు పాపం ఏం లేదు వాళ్ళకి, వాళ్ళ పరిస్థితి ఏం లేదు. అట్లాంటి వాళ్ళు దేవుడు తోసేస్తాడు. ఈ ఎన్నిక లేని వాళ్ళు దేవుడు ఎన్ని చూసారా? జ్ఞానుల్ని ఎన్నుకోవట్లేదట, వెర్రోళ్ళని ఎన్నుకుంటున్నారు. బలవంతుల్ని ఎన్నుకోవట్లే, బలహీనుల్ని ఎన్నుకోవట్లే. ఈ అతిశయము, ఈ గర్వము, ఈ అహంకారము, ఈ వృద్ధాతిశయం, వీళ్ళు లేనిపోయిన విర్రవీగుతూ ఉంటారు. వీళ్ళ దగ్గర దేవుడు ఉండడం ఏంటి, వీళ్ళు దేవుడు ఎన్నుకోవడం ఏంటి, మా దగ్గర ఉంటే వాళ్ళు డప్పాలు గప్పాలు వాళ్ళ దేవుడు ఉండరు. నువ్వు ఎన్ని గప్పాలు కొట్టుకుని నీ దగ్గర దేవుడు లేకపోతే ఉన్నాడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు దేవుడు అని ప్రయోజనం లేదు. ఎంత త్రోసేసినా, ఎంత తృణీకరించినా, నువ్వు ఎంత ఏం చేసినా దేవుడు మాతో ఉంటే ఆ యొక్క పరిస్థితి వేరబ్బా. నేనేంటంటే స్టార్టింగ్ నుంచి నేను మనుషుల్ని అబ్జర్వ్ చేసేదాన్ని. వాళ్ళు ఎంతో డంబంగా ఫీల్ అయ్యి వాళ్ళు అంటే వీళ్ళని ఎన్నుకోవడం ఏంటి, మమ్మల్ని ఎన్నుకోరు, మేము ఎన్నికైన వాళ్ళం, మేము జ్ఞానులం, మేము గొప్పోళ్ళం, మేము లోక సంబంధంగా మేము వీళ్ళ దగ్గర దేవుడు ఉండడం ఏంటి, మా దగ్గర వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళకి అర్థమైపోతుంది తర్వాత తర్వాత విషయం. దేవుడు ఎన్నుకోవడం అంటే ఏంటి అనేది ఎవరైతే నా ముందుకు వచ్చి అతిశయించారో వాళ్ళు ఈ దినాల్లో చచ్చిన పాముల్లాగా ఉన్నారు. కారణం ఏంటి అంటే దేవుడు ఎన్నుకోవడము, ఏర్పాటు చేసుకోవడం, దేవుడు పిలుచుకోవడం, దేవుడు ఉండడం, దేవుడు నడిపించడం అనేది it's not an ordinary thing. దేవాది దేవుడే వచ్చి ఉంటారు, మీకు అర్థం అవ్వట్లే. చూసే వాళ్ళకి అర్థం కాదు, కానీ తరచి చూసినప్పుడు కొన్ని సంవత్సరాలు అటువంటి ఆ యొక్క ఫలితాన్ని వీళ్ళు ఏంటంటే వాళ్ళకు ఉండే అందాన్ని బట్టో, డబ్బుని బట్టో, ఐశ్వర్యాన్ని బట్టో, జ్ఞానాన్ని బట్టో, లోక సంబంధమైనటువంటి ఆ యొక్క ఆధిక్యతలను బట్టో అతిశయిస్తారు. కానీ దేవుడు ఉండాలి కదా, దేవుడు నిన్ను ఎన్నుకొని ఏర్పాటు చేయాలి కదా, దేవుడు నీతో ఉండాలి కదా. మనం అనుకున్నంత మాత్రాన అయిపోదు. మనమేదో మన స్వనీతి కొరకు, స్వబుద్ధి, మన సొంత డాంబికం కొరకు దేవుడు దేవుడు అంటే ప్రయోజనం లేదు కదా.
అది నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను గనక దేవుడు మనుషులతో ఉండడం అంటే ఏంటి అనేది నాకు అనుభవపూర్వకంగా తెలుసు. ఎక్కడ బలహీనులమో అక్కడే బలవంతులం, ఎక్కడ లేని వారమో అక్కడే ఉన్నవాళ్ళం, ఎక్కడ దరిద్రులమో అక్కడే ఐశ్వర్యవంతులం, ఎక్కడ తృణీకరింపబడినామో అక్కడే హెచ్చింపబడిన వారం. అలాగా ఏంటి అంటే ఎక్కడ అనగద్రొక్కబడినామో అక్కడే లేపబడిన వారం. ఇది ఏంటి అంటే ఇవి అనుభవపూర్వకంగా దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకుని ఏర్పాటు చేసుకుంటే స్టెప్ బై స్టెప్ ఆయనే నడిపించుకుంటూ వస్తారు. అవి ఏంటంటే దేవుని యొక్క సంకల్పాలు, దయ, అవి తరతరంలో ఉండే సంకల్పాలు, సదాకాలం నిలిచే ఆలోచనలు. నా ఆలోచన నిలిచినయు నా చిత్తం అంతయు నెరవేర్చుకునేదనని నేనే జరగబో వాటిని పులిని చూసి నక్క వాతలేసుకున్నట్టు కాదు. ఇప్పుడు అన్ని విషయాల్లో నువ్వు వాతలేసుకుంటే పర్లేదు, కానీ దేవుడి విషయంలో కుదరదు కదా. పులిని చూసుకొని నక్క వాతలేసుకుంటే అవ్వదు కదా. అది చాలా ఉన్నతమైనటువంటి అత్యున్నతమైనటువంటి అనుభవాలు. పరిశుద్ధుడు, దేవాది దేవుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు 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 అని వేల దూతలతో నిత్యము కోటాను కోట్ల దేవదూతలతో స్తుతింపబడుచున్న దేవుడు ఎంతో పరిశుద్ధుడు. అట్లాంటి పరిశుద్ధమైన దేవుడికి ఆయన ఆత్మకి మన హృదయము ఆలయము కావాలి. మనం నిత్యము అనుక్షణం కూడా ఆయనతో అంటు కట్టబడి ఉండాలి. అర్థమైందా? డప్పాలు కొట్టేస్తాం, కప్పాలు కొట్టేస్తాం, రెండు మాటలు డాంబికంగా మాట్లాడేస్తాం, స్టేజీలు కట్టి మాట్లాడేస్తాం, లేకపోతే ఎక్కడి నుంచి మాట్లాడేస్తాం, ఇచ్చేస్తాం. దేవుడు మనతో ఉండడం అనేది ఒక అత్యున్నతమైన అనుభవం అండి. అది మాటల్లో వర్ణించలేము. అది ఏంటంటే బబ్లింగ్ బ్రూక్ అంటే పొంగి పొర్లి ప్రవాహం. నా గిన్నె నిండి పొంగి పొర్లుతుంది. దేవుడితో ఎంత ఎక్కువ ఉంటే నీ గిన్నె నిండి అంత పొంగి పొర్లుతుంది, అంత ప్రవహిస్తుంది. మీకు అర్థమైందా? ఈ దినాల్లో ఏంటంటే అంత శరీర సంబంధమైన ఇక వరల్డ్లీ ప్లెజర్స్ చూసుకొని నన్ను దేవుడు ఆశీర్వదించాడు, నేను దేవుడితో వాడబడుతున్నాను, నేను దేవుడితో, ఇక వరల్డ్లీ ప్లెజర్స్ వేరు, కానీ నువ్వు వ్యక్తిగతంగా దేవుడితో ఎట్లాంటి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నావు? వ్యక్తిగతంగా దేవుడితో నీకు రిలేషన్ ఉందా? ఆ యొక్క అనుభవాలు అనేవి చాలా మన ఊహకు అతీతంగా ఉంటాయి. ఆయన ఆత్మచేత నడిపింపబడ్డం అనేది, ఆత్మచేత నడిపింపబడేవారు ఎవరి చేత వివేచింపబడరు.
ఇప్పుడు ఆత్మని ఎవరు కలిగి ఉన్నారో పరిశుద్ధాత్మని వాళ్ళు అందరినీ వివేచించగలుస్తారు. కానీ ఎవరైతే ఈ ఆత్మచేత నడిపింపబడతారో వాళ్ళు ఎవరి చేత వివేచింపబడరు, అంటే ఎవరు ఎస్టిమేట్ చేయలేరు. వాళ్ళ పరిస్థితిని ఈ ప్రకృతి సంబంధమైనటువంటి మనుషులు ఎస్టిమేట్ చేయలేరు. నిజంగా పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను నడిపిస్తే నీ యొక్క డెస్టినీ ఏంటి, నీ పరిస్థితి ఏంటి, ఎవ్వరు నిన్ను ఎస్టిమేట్ చేయలేరు. దేవాది దేవుడండి, ఆయన పిలుపుని తక్కువగా తీసుకుంటారు. జెహోవా ఎల్షడాయి, సర్వశక్తిమంతుడు. నిజమే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వెర్రిదాన్ని కావచ్చు, నేను బలహీనరాన్ని కావచ్చు, నేను ఎన్నికలేని దాన్ని కావచ్చు, నేను తృణీకరింపబడచ్చు, కానీ నా దేవుడు గొప్పోడు కదా. ఆయన బలవంతుడు. బలం తనదని ఒక్కమారు దేవుడు సెలవిచ్చారు. 2 మార్లు ఆ మాట నాకు వినబడింది. యెహోవాను సర్వసర్లకు దేవుడును, నాకు అసాధ్యమైనది ఏమైనా. మనిషిగా నాకు చాలా డౌట్స్ ఉండొచ్చు, లేకుంటే మనిషిగా నేను చాలా ఇదిగా ఉండొచ్చు, కానీ ఆయన యొక్క ఆత్మ మనలోకి వచ్చినప్పుడు, అందుకే ఏమంటారు కదా, శక్తి చేత కాద నేను, బలముతోనిది కాద నేను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని ఏర్పరచుకొని ఉన్నాడు. మేము ఇందులో ఎన్నికైపోయాం, అందులో ఎన్నికైపోయాం, ఇందులో గొప్ప వాళ్ళం, అందులో గొప్ప వాళ్ళం, మేము ఇంత జ్ఞానవంతులు, మేము దేవుడు మా దగ్గర ఉండకపోవడం ఏంటి, మాతో ఉండకపోవడం ఏంటి, మేము ఇంత ఆశీర్వాదం, మేము ఇంత సంపాదించాం, మాకు ఇంత బాగా, దేవుడు మాతో ఉండకపోవడం కాదండి. ఎన్నికైన వారిని వ్యర్థం చేయడానికి, నేను ఇక్కడ ఎన్నికైన వాడిని, అక్కడ ఎన్నికైన దాన్ని, ఇక్కడ అది అని మనకి మనం గొప్పలు చెప్పుకుంటే దేవుడు అక్కడ ఉంటారా చెప్పండి? ఈ యొక్క ఎవ్వరు ఎన్నిక లేకుండా ఉన్నారు, ఎవ్వరు తృణీకరింపబడినారు, ఎవ్వరు నీచులుగా ఉన్నారు, వాళ్ళని దేవుడు ఎన్నుకు. ఈరోజు నువ్వు అనేక మంది చేత తృణీకరింపబడుతున్నావా? అనేక మంది నీచులుగా నిన్ను అనుకుంటున్నారా? తక్కువైన వారిగా, ఏ యొక్క ఆధిక్యత లేదు, ఎందుకు పనికిరారో, దేనికి పనికిరారు అనుకుంటున్నారా? నీ చెయ్యి దేవుడికి ఇవ్వు, నువ్వు డెసిషన్ తీసుకో, నీ చెయ్యి దేవుడికి ఇవ్వు. అద్భుతంగా దేవుడు నిన్ను ఎన్నుకుని ఏర్పాటు చేసుకొని దేవుడు అద్భుతంగా నిన్ను నడిపించుకుంటారు. నీ బ్రతుకుని ఒక అద్భుతమైనటువంటి శిల్పంలాగా ఆయన మలచగలరు.
ఆ పాట ఒక పాట ఉందండి, చాలా మంచి పాట. నేను చిన్న బాగా అదే పాడుకునేదాన్ని. శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శిలనైనా నన్ను నీ వలె మార్చుటక, శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివా నీ పోలికగా, మలచుచుంటివా నీ పోలికగా, ఇది నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా. తీగలు సడలి అపస్వరములమయమై మూగవోయెనే నా స్వరమండలము, అమర జీవస్వర కల్పనలో నాను అణువును పలికించితివా, నాను అణువును పలికించితివా. చూసారండి, ఒకవేళ నువ్వు తీగలు సడిలి అపస్వరమయంగా నీ జీవితం అనిపిస్తుందేమో, నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, దేవుడికి లోబడాల. నీ జీవితం ఏంటో నీకు అగమ్య గోచరంగా కనబడుతుందేమో, నీ పరిస్థితి ఏంటో నీకు అర్థం కావట్లేదేమో, కానీ ప్రతిదీ సవరించి నీలోంచి ఒక అమర జీవ స్వరకల్పన చేయగలగ శక్తి దేవుడికి ఉంది. నిన్ను పుట్టించిన దేవుడికి నీ జీవితాన్ని ఎలా సెట్ చేయాలో తెలీదా? నిన్ను ఒక సంకల్పంతో, ఒక ఆలోచనతో, ఒక ఉద్దేశంతో పుట్టించిన దేవుడికి నీ బ్రతుకుని ఎలా మలచాలో తెలీదా నీ జీవితాన్ని? కానీ నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటే, దేవుడికి లోబడాలి, దేవుడికి విధేయత చూపాలి, యేసు ప్రభు వారికి నీ హృదయంలో స్థానం ఇవ్వాలి. నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటే, అద్భుతంగా నీ జీవితాన్ని మలచేయగలరు. అర్థమైందా? ఇది నా వెర్రివారుగా, లేకుంటే త్రోసివేయబడిన వారుగా, బలహీనులుగా, ఎన్నిక లేని వారుగా, తృణీకరింపబడిన వారుగా ఉన్నారా? అయినా సరే నీకు నీ జీవితాన్ని ఒక అత్యద్భుతంగా మలచగల శక్తి దేవుడికి ఉంది కదా, నిన్ను పుట్టించిన దేవుడికి లేదా? వాటన్నిటికీ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. అర్థమైందా? నేను చాలా విషయాలు షేర్ చేసుకోవడానికి కారణం ఏంటి అంటే, ఏ పరిస్థితుల్లో దేవుడు నన్ను ఎన్నుకున్నారు, ఎలా ఎన్నుకున్నారు, ఎలా ఏర్పాటు చేసుకున్నారు, ఈ దినాన్ని కూడా నా ప్రక్కనే నిలిచి దేవుడు ఎలా నన్ను బలపరుస్తున్నారు, ఆయన చిత్తంలోకి నన్ను ఎలా నడిపించుకుంటూ ఉన్నారు, ఇవన్నీ అందరూ అర్థం చేసుకోవాలనే ప్రతిదీ నేను షేర్ చేసుకున్నాను. మీకు అర్థమైందా? కనుక అందరూ కూడా దైవ సంకల్పాలు అర్థం చేసుకోండి, దేవుని శక్తిని అర్థం చేసుకోండి, వృధాతిశయానికి పోకండి. అతిశయించేవాడు ప్రభువుని బట్టి అతిశయించాలి. ఇలాగ మిమ్ముని మీరు అతిశయించకూడదనే జ్ఞానుల్ని, బలవంతుల్ని, తర్వాత ఎన్నికైన వారిని దేవుడు త్రోసేశారు. అర్థమైంది? ఈ దినానికి నిన్ను బట్టి నువ్వు అతిశయిస్తున్నావు. ఒకవేళ దేవుని పిలుపులో ఉంటూ, దేవుని ఏర్పాటులో ఉంటూ, దేవుని చిత్తంలో ఉంటూ, దేవుని యొక్క పరిస్థితుల్లో, దేవుని యొక్క పరిచర్యల్లో ఉంటూ, దేవుని యొక్క సన్నిధిలో ఉంటూ కూడా ఇంకా నిన్ను బట్టి నువ్వు అతిశయిస్తున్నావా? అది మంచిది కాదు. నువ్వు ప్రభువుని బట్టి మాత్రమే అతిశయించాలి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. Praise the Lord. God bless you.